Welcome to G G L News.
Kurnool జిల్లా గోనెగండ్లలో నకిలీ మొక్కజొన్న విత్తనాల కలకలం. కావేరీ కంపెనీ మొక్కజొన్న విత్తనాలు రైతులకు పంపిణీ చేసిన కంపెనీ డీలర్లు. పంట వచ్చాక మొక్కజొన్నను కంపెనీ కొనుగోలు చేస్తామని నమ్మబలికిన డీలర్లు. పదహారు ఎకరాల్లో మొక్కజొన్న సాగు చేసిన రైతులు. రెండు నెలలు గడిచినా ఎదుగుదల లేని మొక్క. నకిలీ విత్తనాల వల్ల మోసపోయామంటున్న రైతులు. స్పందించని కావేరీ కంపెనీ డీలర్లు. తమకు న్యాయం చేయాలని రైతుల డిమాండ్. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల కేంద్రంలో నకిలీ మొక్కజొన్న విత్తనాల వల్ల మోసపోయామంటూ రైతులు ఆందోళన చేపట్టారు. కావేరీ కంపెనీకి చెందిన డీలర్లు గోనెగండ్లలో కొంతమంది రైతులకు మొక్కజొన్న విత్తనాలను పంపిణీ చేశారు. వీటిని పండిస్తే దిగుబడి బాగా వస్తుందని, ఆ తర్వాత వాటిని తిరిగి కంపెనీ ద్వారా కొనుగోలు చేస్తామని చెప్పడంతో సుమారు పదహారు ఎకరాల్లో కొంతమంది రైతులు ఎకరాకు లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టి కావేరీ కంపెనీకి చెందిన మొక్కజొన్న సాగు చేశారు. పంట సాగు చేసి రెండు నెలలు గడుస్తున్నా మొక్క ఎదుగుదల లేకపోవడంతో నకిలీ విత్తనాలు ఇచ్చారని రైతులు ఆరోపించారు. ఇప్పుడు కంపెనీ డీలర్లకు సంప్రదిస్తున్నా పట్టించుకోవడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి రైతులకు నకిలీ మొక్కజొన్న విత్తనాలు అంటగట్టిన కావేరీ కంపెనీ యాజమాన్యంపై చర్యలు చేపట్టి తమకు న్యాయం జరిగేలా చర్యలు చేపట్టాలని రైతులు కోరుతున్నారు.
మాది నేను కడపల రమేష్. నేను మేము కావేరి సీడ్స్ తీసుకున్నాము. పదహారు ఎకరాలు కావేరి సీడ్స్ చేస్తు సాగు చేస్తున్నాము. దాంట్లో ఈ డీలర్లు వచ్చేసి మాకు ఎన్నో హామీలు ఇచ్చినారు. ఆ హామీలకి పాటు కావేరి సీడ్స్ ఎకరాకి ముప్పై నుండి ఇరవై నుండి ముప్పై ఐదు క్వింటాలు వస్తాయని చెప్పినారు.
ముప్పై క్వింటాలు ముప్పై ఐదు క్వింటాల కాడి వస్తుందని
ఇప్పుడు ఇది చూస్తే మొక్క ఎదగడం లేదు. రెండు నెలలు అయింది. మాకు ఇప్పుడు ఎటువంటి పంట రావడం లేదు రావడం లేదు. ఎకరాకి ఒక కింటం కానీ రెండు క్వింటాలు కానీ దిగుబడి రావడం లేదు, అసలు రాదనే తీసుకున్నాం
రాదని మనం తీసుకున్నాము అని తీసుకున్నాం అంటున్నారు వాళ్ళు.
అని తీసుకోకుండా ఇప్పుడు ఫోను ఫోన్ చేసినా కూడా ఆ వ్యక్తి మాకు ఎత్తడం లేదు. మేము అసలు తీసుకోము, మీరు దున్నుకోవాలని సాగుని ఈ సాగు చేసేటువంటి అమ్ముకునండి అని అంటున్నారు సార్.
మీ ఇష్టము, ఎవరికైనా అమ్ముకోనండి, ఎవరికైనా అంటున్నారు.
గోనెగండ్లకు సంబంధించినటువంటి ఈ గోనెగండ్ల హెడ్ క్వార్టర్ సమీపంలో ఉన్నటువంటి కొంతమంది రైతులను లక్ష్యంగా చేసుకుని కావేరి అనేది ఈ యొక్క కల్తీ సీడ్ ఇవ్వడంతో చాలామంది రైతులు ఆ యొక్క సీడుని వేయడం జరిగింది. సరే, ఇస్తున్నటువంటి సందర్భంలోనే చెప్పారు, ఈ సీడ్ తీసుకెళ్ళండి, మీ పంట బంగారంలాగా సిరులు పండుతాయి, మీకు దాదాపు ముప్పై నుంచి నలభై క్వింటాలు మొక్కజొన్న వస్తాయి, వచ్చినటువంటి మొక్కజొన్న కూడా మేమే క్వింటానికి మూడు వేల ఆరు వందల రూపాయల దాకా కొనుగోలు చేస్తాం, మమ్మల్ని నమ్మండి అని చెప్పి రైతులను మాయమాటలు చెప్పి ఆ కల్తీ సీడ్ కావేరి ఇవ్వడం జరిగింది. సరే, రైతులు మన పొలాన్ని తమకున్నటువంటి పొలం కాదని మరింత పొలాన్ని కౌలు తీసుకుని చేయడం జరిగింది. అలాంటి విత్తనాలు వేయడంతో కనీసం రైతులకు సంబంధించినటువంటి పంట దిగుబడి దేవుడేరు కనీసం మొక్క మొలక ముందే పూర్తి స్థాయిలో కంకెళ్ళి చిన్న మొక్కతోనే మొత్తం కూడా నేల మట్టం వేయడం జరిగింది. అంటే ఇవాళ అమాయక రైతులను టార్గెట్ తీసుకుని అమాయక రైతులను మోసం చేయాలని చెప్పే లక్ష్యంతో ఇలాంటి దళారు వ్యవస్థ ఇవాళ బుసులు కొడుతుంది. కాబట్టి ఇలాంటి దళారు వ్యవస్థ పైన ఉక్కుపాదం మోపాల్సినటువంటి అధికారులు ఎక్కడున్నారని చెప్పి ఇవాళ మేము అడుగుతున్నాం. ఎందుకంటే వర్షాలు వచ్చి నాశనం అవ్వడం జరిగింది, పంట పండించి గిట్టుబాటు ధర లేక రైతులు నాశనం కావడం జరిగింది. మరో పక్క పెద్ద మాఫియాతో ఇలాంటి కల్తీ విత్తనాలు, కల్తీ సీడ్ వల్ల కూడా రైతులు పూర్తి స్థాయిలో అప్పుల పాలవుతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటారు. కాబట్టి ఎక్కడైతే కల్తీ జరిగిందో వాళ్ళ పక్క నష్టం జరిగినటువంటి కంపెనీలపైన క్రిమినల్ కేసు నమోదు చేయాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం. అదేవిధంగా నష్టపోయినటువంటి కౌలు రైతులు మొత్తం కూడా, అదేవిధంగా రైతులకు కూడా రెండు లక్షల రూపాయలు ఎకరాకి ఇవ్వాలని చెప్పి సందర్భంగా కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తాం.
మీ పేరు, మీ హోదా?
నా పేరు రంగన్న, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు.